Ram Talk కి తిరిగి స్వాగతం. ఎమర్జెన్సీ విధించి యాభై సంవత్సరాలు నిండింది. ఆ చీకటి రోజులు అన్ని తరాలకి తెలియాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా ప్రజాస్వామ్యం నిలబడాలంటే ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోకుండా అసలు ఆ ప్రమాదాలేంటో మనకు తెలియదు. ఈ రోజుకి హిట్లర్ జరిపినటువంటి ఫాసిస్టు అరాచకాన్ని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? అవి రెండోసారి రిపీట్ కాకుండా ఉండటం కోసం. కొంతమంది కుహనావాదులు ఇవాళ అవి ఏదో అయిపోయిందని మాట్లాడుతున్నారు. మరి కొంతమంది అయితే అసహ్యంగా సిగ్గు మాలిన విధంగా సమర్థనలు చేసుకుంటున్నారు. సాగరిక ఘోష్ ఒకనాడు యాంకర్, జర్నలిస్టు, ఇప్పటికీ కాలమిస్టు, రాజ్దీప్ సర్దేశాయ్ భార్య, ప్రస్తుత వెస్ట్ బెంగాల్ రా టీఎంసీ తరఫున రాజ్యసభ సభ్యురాలు. అసలు ఎంత దారుణంగా వెనకేసుకొస్తా ఉంది ఆవిడ. ఇందిరాగాంధీ మీద ఒక పుస్తకం కూడా రాసింది. ఏమని వెనకేసుకొస్తా ఉంది? ఆర్ఎస్ఎస్ అరాచకాన్ని నుంచి రక్షించటానికి ఎమర్జెన్సీని పెట్టిందంట ఇందిరాగాంధీ. అసలు చూడండి, అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వీళ్ళు. అయినా ఎమర్జెన్సీని ఎత్తివేసి ఎన్నికలు పెట్టింది కూడా ఆవిడే కదా. మరి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించింది కూడా ఆవిడే కదా. ఇంకొక ఆయన ఇంకొక అడుగు ముందుకేసి సంజయ్ రౌత్ శివసేన, ఆయన అయితే ఎమర్జెన్సీ కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ అట, రాజ్యాంగం ప్రకారమే ఎమర్జెన్సీని పెట్టారట. వీళ్ళందరినీ ఏమనాలి మరి? ఇటువంటి వ్యక్తులు ఇంకా చలామణి అవుతున్న టైంలో దీన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని అడుగుతున్నాను. ఎందుకనంటే ఇదే ఇంకొక దేశంలో అయితే మాత్రం ప్రజాస్వామ్యాన్ని ఇంతగా ఖూనీ చేసినటువంటి ఆ కుటుంబం ఏదైతే ఉందో ఎప్పుడో వాళ్ళని అసలు శిక్షించటమో దేశ బహిష్కరణ చేయటమో చేసి ఉండేవాళ్ళు. ఒకసారి మీకు కొత్త తరానికి ఏం జరిగిందో పూర్తిగా తెలియదండి. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ పన్నెండవ తేదీన అలహాబాద్ హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అసలు ప్రతిపక్షాలన్నీ ఆందోళన చేసినాయి, ఇందిరాగాంధీ రాజీనామా చేయాలని, ఆవిడ అనర్హురాలని చెప్పి తీర్పు వచ్చింది కాబట్టి. ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగు రామ్లీలా మైదానంలో జరిగినటువంటి ప్రదర్శన ఓ ఉత్తేజంగా దేశం మొత్తం మీద నుంచి వచ్చినటువంటి ప్రజలు రాజీనామా చేయాలని చెప్పి అతిరథ మహారథులు అందరూ మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్న అతిరథ మహారథులు, చివరికి విజయలక్ష్మి పండిట్తో సహా.
చివరిగా లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గంటకు పైగా ఉత్తేజపర ఉత్తేజితమైనటువంటి ప్రసంగాన్ని ఇచ్చాడు. నా అదృష్టం, దానికి ముందు ఈ ఆందోళన జరిగేటప్పుడే ఉజ్జయిన్లో నేను చదువుకునే రోజుల్లో ఆయన సమావే ఆయన మాట్లాడింది విన్నాను, ఆ భాగ్యం కలిగింది. ఎందుకంటే మరి ఇవాళ ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగింది, భారత్లో ప్రజాస్వామ్యం నిలబడిందంటే ముందుగా చెప్పుకోవాల్సింది లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మరి ఇవాళ ఆ ఉధృతంగా జరిగినటువంటి ఆ రామ్లీలా మైదానం రాత్రికి జరిగితే తెల్లవారికల్లా కూడా ఆవిడ రాజీనామా చేయకపోగా అందరి నాయకుల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది మీసా కింద. మీసా అనే చట్టం ఉండేది అప్పుడు. సో ఇంతకీ ఎమర్జెన్సీ పెట్టడం చట్టబద్ధం సంజయ్ రౌత్ అంటున్నాడు కదా, ఎటువంటి క్యాబినెట్ నిర్ణయం లేదు. ప్రధానమంత్రి లెటర్ ప్యాడ్ మీద రాసిస్తే ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ రాష్ట్రపతి ఆర్డినెన్స్ డిక్లేర్ చేశాడు ఎమర్జెన్సీ. ఇంతకన్నా దారుణమైనది ఇంకోటి ఎక్కడైనా ఉంటుందా? లక్ష మందికి పైగా లోపల పెట్టారు, లోపల కుక్కారు. ప్రెస్ సెన్సార్ ఎంత దారుణాదారుణంగా ఉంది. ఏడు వేల మంది జర్నలిస్టులు అరెస్ట్ అయ్యారు. చాలామందికి ఇవన్నీ తెలియదు. అసలు నిర్బంధం ఎంత స్థాయిలో ఉండేది ప్రెస్ దాని మీద. ప్రాథమిక హక్కులన్నీ తొలగించారు. కోర్టుకు వెళ్ళటానికి కూడా లేదు నీకు, కనీసం అప్పీల్ చేసుకునేటువంటి హక్కు కూడా లేకుండా చేశారు. బలవంతపు కుటుంబ నియంత్రణలు ఎనభై లక్షల నుంచి కోటి దాకా కుటుంబ నియంత్రణలు జరిపించారు బలవంతంగా, కోటాలిచ్చి. టీచర్లకైతే మీకు ప్రమోషన్లు ఉండవు, మీకు ట్రా మీకు ఏది కావాలన్నా ముందు ఇదిగో ఇది చెయ్యాలి. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో అయితే టీచర్లను బలవంతంగా జనాల్ని తోలుకొచ్చేసేసి కుటుంబ నియంత్రణలు చేయించారు. ఎంతమందికి తెలుసండి అసలు తుర్క్మెన్ గేట్? చాలామందికి తెలుసో లేదో, ఇది తుర్క్మెన్ గేట్, ఢిల్లీ దగ్గర ఉన్న తుర్క్మెన్ గేట్ ఏదైతే ఉందో అక్కడ మురికి వాడల నిర్మూలన పేరుతోటి సంజయ్ గాంధీ చేసినటువంటి దురాగతాలు అందరికి తెలిసిందే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నండి, నలభై రెండవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చేసి అన్ని హక్కుల్ని నిర్వీర్యం చేసింది. మరి పార్లమెంటు కాల పరిధి పొడిగించారు. ఎంతండి, ఇప్పుడున్న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వాళ్ళ అమ్మ చనిపోతే చివరికి ఆ లాస్ట్ రైట్స్ కోసం కూడా పర్మిషన్ ఇవ్వలేదు.
Fernandes, George Fernandes Baroda dynamite case పెట్టి ఆయన లోపల పెట్టి హంతకుడు కింద చిత్రీకరించి ఎన్నికల్లో కూడా, ఎన్నికల టైంకి కూడా ఆయన రిలీజ్ చేయలేదు. జైల్లో నుంచే పోటీ చేశాడు ఆయన, గెలిచాడు. అది వేరే విషయం, అత్యధిక మెజార్టీతో గెలిచాడు. ఎన్నికలు ఎన్నికలు అసలు ఒక పద్ధతిగా లేదు, ఎమర్జెన్సీ అట్లానే ఉంది. ఎన్నికలు డిక్లేర్ చేసి నాయకులు రిలీజ్ చేసింది, వీళ్ళకి టైము లేదు, అయినా గెలిచారు. ఆ రోజు కనుక, ఆ రోజు దురదృష్టం ఏంటంటే ఇవాళ మాట్లాడితే లాలూ ప్రసాద్ యాదవ్ అండి, వాళ్ళ అమ్మాయికి పేరు పెట్టుకున్నాడు మీసా అని. సరే, వాళ్ళ స్వార్థం పెరిగి కుటుంబ ప్రయోజనాలు పెరిగిపోయి తర్వాత మార్పు మార్పు చెందారు. కానీ ఆ రోజు అందరూ కలిసే ఉన్నారండి. ఈరోజు ఉన్నటువంటి సోషలిస్టులు, కమ్యూనిస్టులు అంటే అందరూ కాదు, సిపిఎం, సిపిఐ కాంగ్రెస్ని మోసింది, సిపిఎం వ్యతిరేకంగా ఫైట్ చేసింది, చాలా అద్భుతంగా ఫైట్ చేసింది సిపిఎం కూడా ఆ రోజు. మిగతా అన్ని పార్టీలు ఇప్పుడు దీంట్లో కలిసినటువంటి జనసంఘ్, భారతీయ లోక్దళ్, తర్వాత ఓల్డ్ కాంగ్రెస్, అందరూ కూడా అసలు అందరూ ఒకటైపోయి అద్భుతంగా, టైం లేదు వాళ్ళకి, అయినా గెలవటమే కాదు, వాళ్ళు గెలవబట్టి వాళ్ళ చాలామంది అంటున్నారు ఏంటంటే ఏముంది మూడు సంవత్సరాల్లో కూలిపోయింది కదా అని. మూడు సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి పనులు ఎవరికి తెలియట్లేదు. ఏ నలభై రెండవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి హక్కులన్నీ హరించిందో దాన్ని ఆ రాజ్యాంగ సవరణని మళ్ళా చేసి నలభై నాలుగో రాజ్యాంగ సవరణల ద్వారా అన్నింటినీ పునరుద్ధరించింది. ఎమర్జెన్సీని ఎట్లా పడితే అట్లా విధించకుండా రాజ్యాంగంలో కట్టుదిట్టం చేసింది. రాష్ట్రాల్ని, ప్రతిపక్ష పార్టీలకు చెందిన రాష్ట్రాలని ఎప్పుడు పడితే అప్పుడు డిస్మిస్ చేయకుండా కట్టుదిట్టాలు తీసుకొచ్చింది రాజ్యాంగంలో. ఎవరికి తెలుసు ఇవన్నీ? పడిపోతే పడిపోయి ఉండొచ్చు, వాళ్ళు స్వయంకృతాపరాధం అది. ఎందుకంటే ఒక పార్టీ కాదు అది, అన్ని పార్టీల కలగోర కంప కాబట్టి అది నిలబడలేదు, అంతవరకు కరెక్టే. కానీ చేసిన పని చాలా గొప్ప పని చేశారు, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించారు. ఇంకెవరు ముందు ముందు భవిష్యత్తులో చేయకుండా ఉండే పద్ధంగా పద్ధతిగా సవరించారు. మనం కాబట్టి జరిగిన దాన్ని మనం మర్చిపోవద్దు. ఈ రోజుకి అలా పద్ధతిలో మాట్లాడుతున్నారు. అరాచకం జరుగుతుంది కాబట్టి ఎమర్జెన్సీ పెట్టాం, విదేశీ కుట్రలు ఉన్నాయి కాబట్టి ఎమర్జెన్సీ పెట్టాం. సరే, అసలు ఎందుకు అంటే ఎందుకు ఎన్నికలు వాళ్ళు పెట్టారట అంటే రెండే ఆల్టర్నేటివ్స్ ఉంది ఇందిరాగాంధీ దగ్గర. ఒకటి, మొత్తం పార్లమెంట్ అనేది లేకుండా చేసి నియంతగా ఉండటం, లేదు అంటే ఎలక్షన్లు పెట్టడం. అప్పటికే వన్ ఇయర్ పార్లమెంట్ని పొడిగించింది, ఇంకా అంతకన్నా పొడిగించ మనకు కలిసి వచ్చిన అదృష్టం ఏంటంటే ఈ ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో వీళ్ళందరూ కూడా సో ఇందిరాగాంధీకి ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే అసలు వాక్ ఓవర్ మేడం, ఆటోమేటిక్గా గెలుస్తాం, ప్రతిపక్షం అనేది లేదు అని చెప్పి రిపోర్ట్లు ఇచ్చారు. ఆ ధీమాతోటే ఎన్నికలు పెట్టింది. రెండో ఆప్షన్ ఎంచుకుంది, మొదటి ఆప్షన్ కన్నా ఇదేదో బాగుంది కదా, ఎటు గెలుస్తాను స్వీపింగ్. ఈసారి ఆవిడ కానీ గెలిచినట్టయితే మొత్తం అసలు ఇంకా మినిమం కూడా హక్కులు ఉండేవి కాదు. మరి తర్వాత వేరు, అప్పటికే అన్ని చట్టాలన్నీ మార్చేసింది జనతా పార్టీ. సో ఏది ఏమైనా సరే మనం ఇవాళ హర్షించాల్సింది ఏంటంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రజాస్వామ్య హక్కుల్ని పునరుద్ధరించటం, ఆ చీకటి రోజుల నుంచి ప్రజల్ని బయటపెట్టడం అనేది ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందు ముందు ఇటువంటి ఎవరు చేయకుండా ఉండటం కోసం అని చెప్పి అసలు ఆ రోజు ఆ పార్టీ చేసినటువంటి దానికైతే ఇంకొకరైతే మాత్రం ఆ పార్టీని అసలు ఎన్నికల్లో పోటీ చేయకుండా అనర్హురాలుగా చేసి ఉండాల్సింది. దురదృష్టం ఏంటంటే ప్రతిపక్షం ఐక్యంగా లేదు ఆ రోజు. ఏది ఏమైనా సరే ఇది చీకటి రోజుల ఎమర్జెన్సీని కొత్త తరానికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం మనలాంటి వాళ్ళకి ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.